You thought you could get away, but you never, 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 never gonna get away. away. tellin' you can break me, a break me, and take be your break be a never, never, never gonna get away. Know. coming with the the M coming with the with with the g జన కనిపిస్తా ఉంది ఇక్కడ ఇసుక వేసినా కూడా ఓ జన సముద్రం కనిపిస్తా ఉంది ఈ రోజు ఇక్కడ ప్రతి వర్గానికి మంచి చేసి మనం ప్రతి వర్గానికి మోసం చేసి చంద్రబాబు నాయుడు గారి కూటమి ఈ రోజు ఎన్నికల్లో తలబడతా ఉన్నాం మనమేసే ఈ ఓటుతో రాబోయే ఐదు సంవత్సరాలలో మన కుటుంబానికి సంబంధించిన మన తలరాతను మన ప్రతి ఒక్కరి పేద భవిష్యత్తును నిర్ణయించే ఈ యుద్ధానికి మీరంతా